జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అది ఎలివేటర్ లేరా?
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం జరిగి బాలరాముణ్ణి ప్రాణప్రతిష్ఠ చేస్తున్న తరుణంలో హైదరాబాద్ నుంచి అయోధ్యకు శ్రీరామ్ కేటర్స్ వాళ్ళు ఒక లడ్డూను ప్రతిరోజు ఒక కిలో రామ మందిరం నిర్మించిన అప్పటి నుంచి ఏ రోజైతే నిర్మించిర్రో నిర్మించిన నాటి నుండి నిర్మాణం పూర్తయ్యే వరకు ప్రతిరోజు ఒక 10 కిలో చొప్పున వారు లడ్డు తయారు చేసిన లడ్డూను సుమారు 1265 కిలోల లడ్డూను ఈరోజు హైదరాబాద్ నుంచి అయోధ్యకు యాత్ర రూపంలో తరలి వెళ్తుంటే ఆర్మూర్ ప్రాంతంలో హిందూ బంధువులమందరం కూడా దీన్ని స్వాగతం పలికి ఈరోజు ఆ భవ్య రామ మందిరం నిర్మాణం జరిగి ఈ లోకాభిరాముడు ఈ లోకంలో లోక కళ్యాణం కోసం ఆనాడు పూనుకుంటే మన నరేంద్ర మోడీ గారు మళ్ళీ ఒక రామ మందిర నిర్మాణం కొన్ని దశాబ్దాలు సుమారు 500 సంవత్సరాల నుంచి కల ఉన్న ఈ కలను నెరవేర్చి ఈ రోజు ఆ భవ్యరామ మందిరం నిర్మాణమైన సందర్భంలో సమస్త హిందూ బంధువులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఆ రాముని ఆశీస్సులు ఉండాలని, ఆ శ్రీరామచంద్రుని కృప ద్వారా ప్రతి ఒక్కళ్ళలో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన శ్రీరామ క్షేత్ర ట్రస్ట్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అది వెళ్ళేటట్టు లేరా? జై శ్రీరామ్.